ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం, అందరూ ఆహ్వానితులే. కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం. జిఎన్ఆర్ఎస్ వారి మందార్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఒకే చోట tiffin centre, restaurant, meeting hall, bar కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. Address six dash three nought one Arts College నాలుగు రోడ్ల సర్కిల్, వినాయక్ నగర్, ప్రొద్దుటూరు.
సో మన దగ్గర ఉన్న ప్రస్తుతానికి చిన్న కృష్ణ, నరేంద్ర, మేరు హరిడ్డి ఆఫ్ ప్రొద్దుటూరు, రవితేజ ఆఫ్ ప్రొద్దుటూరు, వీళ్ళకి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, వీళ్ళల్లో ఎవరు సార్ జగన్?
ఒక పెద్ద క్రికెట్ బెట్టింగ్ గ్యాంగ్ మనమే డిటెక్ట్ చేస్తాం. We nab them. Proddatur D S P madam Bhavana madam లీడర్షిప్లో ప్రొద్దుటూరు inspector మనమే సర్వే సర్వేలెన్స్ పెట్టాం. ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి ఇప్పటి వరకు, ప్రొద్దుటూరులో బెట్టింగ్ జరుగుతుంది, ఇన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఒక సర్వేలెన్స్ నెట్వర్క్ మేము ఏర్పాటు చేసాము. దీంట్లో ఈ సక్సెస్ వచ్చింది. Before going into details ఒక పాయింట్ నాకు చెప్పాల్సింది ఈ కేసులో. ఈ కేసు మామూలుగా బెట్టింగ్ కేసు కాదు, జస్ట్ రొటీన్ బెట్టింగ్ కేసు ఏం కాదు. It's organized crime case. It's organized క్రైమ్లో economic offence and serious cyber offence case. దీంట్లో ఎక్స్టార్షన్ యాంగిల్ కూడా ఉంది. ఎక్స్టార్షన్ కేసు. మీరు ఎఫ్ఐఆర్ చూస్తే three zero eight five extortion, one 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 two మేము ఇన్వోక్ చేసాము. దీంట్లో ఆర్గనైజ్ క్రైమ్ ఉంది, ఎకనామిక్ ఆఫెన్స్ యాంగిల్ ఉంది, సైబర్ క్రైమ్ ఆఫెన్స్ ఉంది. దీంట్లో డీటెయిల్స్ నేను బ్రీఫ్గా చెప్తాను.
వన్ పర్సన్, ఒక వ్యక్తి బై నేమ్ జగన్, పోలీస్కి ఈ సర్వేలెన్స్ మేము పెడుతున్నాము, దీంట్లో ఆయనకి పోలీస్కి అప్రోచ్ అయ్యాడు. కొంతమంది వ్యక్తి ఉన్నాడు, నాకు బెదిరించి నా నుంచి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కంపల్సరీగా నా ఇవ్వాలి అని చెప్తున్నారు. సో జాబ్ పోయింది. ఆయన కొంతమంది A one A two A three మీ మీకు ఇచ్చిన ప్రెస్ మీట్లో మీరు పేరు చదవచ్చు. A one A two A three దగ్గర వెళ్ళి నాకు ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ జాబ్ కానీ ఆన్లైన్ ట్రేడింగ్ ఏదో ఒక చెప్పి వీళ్ళు ఆయన ద్వారా ఐదు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుంటాడు వీళ్ళు. ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుని ఏం చేస్తాడంటే ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధించి కొన్ని రోజుల్లో ఏమవుతుంది, ఆయన బ్యాంక్ అకౌంట్స్ అంతా ఫ్రీజ్ అవుతాయి, బ్యాంక్ వాళ్ళే ఫ్రీజ్ చేస్తారు. డైలీ లిమిట్స్ దాటిన తర్వాత బ్యాంక్ ప్రొసీజర్ ప్రకారం ఫ్రీజ్ చేస్తారు. ఆయన వెళ్ళి వీళ్ళు A one A two A three A one A A two A three మీకు ఇచ్చిన పేరు. A one is Arla Chenna Krishna, Lingapuram village, Proddatur mandal. A two is Chenna Krishna, ఏం Lingapuram village. Chandra is Nainupalli village near Porumamilla, ఆయన ఏ త్రీ. వీళ్ళందరూ రిలేటివ్స్ మన ఇన్వెస్టిగేషన్లో బయట వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు ఇప్పుడే ఒక ఆర్గనైజ్ క్రైమ్లో పార్ట్ అయ్యారు, మేము మీకు మీకు చంపిస్తాం, ఎందుకంటే ఇంకా బ్యాంక్ అకౌంట్స్ కావాలి మీ నుంచి. పోలీస్ దగ్గర వెళ్తే బాధ పెడతాం, పోలీస్ దగ్గర వెళ్తే మీకు చంపిస్తానంటే బెదిరించారు. సో ఆయన మనకి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, అంత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. సో మీ జస్ట్ ఎడ్యుకేషన్ ప్రకారం మీ కోసం మేము పెట్టాము. వెనకాల కూడా మీరు చూడొచ్చు, కాపీస్ కూడా మీకు ఇస్తాము. దీంట్లో నేను కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఈ అంత ర్యాకెట్ ఎలా నడుస్తుంది. కొంతమంది ఎవరైతే కింగ్ పిన్ ఉంటారు ఆ బెట్టింగ్ ర్యాకెట్, వీళ్ళు ఏం చేస్తారు, కొంతమందికి అరేంజ్ చేస్తారు, నాకు బ్యాంక్ అకౌంట్స్ అన్ని బ్యాంక్ ఫేక్ బ్యాంక్ అకౌంట్స్ కావాలి. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయండి, నాకు ఇచ్చేయండి ఆ బ్యాంక్ అకౌంట్స్, మీకు డబ్బు ఇస్తాను అట్లాంటి చెప్తాడు. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఆధార్ కార్డ్ కావాలి, సిమ్ కార్డ్ కావాలి. ఆ సిమ్ కార్డ్ కూడా వేరే ఊరు నుంచి వేరే చోట నుంచి ఫేక్ సిమ్ కార్డ్ ఏర్పాటు చేస్తారు. తర్వాత ఈ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఆయన ఎవరైతే కింగ్ పిన్ ఉన్నాడో ఆయనకి అన్ని login details, bank credentials credentials ఇస్తారు. ఆయన ఏం చేస్తారు, ఒక వెబ్సైట్ ఉంది royal book sixty five dot com అని చెప్పి, ఈ illegal betting website, just betting కాదు, గ్యాంబ్లింగ్, మట్కా, ఇల్లీగల్ చైల్డ్ పోర్నోగ్రఫీ అన్నీ ఉన్నాయి. ఈ దుబాయ్ నుంచి, యూకే నుంచి, యూఎస్ నుంచి వెబ్సైట్ అంతా ఆపరేట్ చేస్తారు.
ఆ బిజినెస్ మోడల్ ఏంటి? సపోజ్ మీకు బెట్టింగ్ చేయాలి, సో ఎవరో ఒకరి చోట మీకు డబ్బు పెట్టాలి, ఆ మ్యాచ్ ఉంటే డబ్బు పెట్టాలి, ట్రాన్సాక్షన్ చేయాలి. దీనికోసం బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కావాలి. సో ఈ దుబాయ్లో ఉన్న, యూకేలో ఉన్న ఆపరేటర్స్ ఏం చేస్తారంటే వీళ్ళకి కూడా ఈ బ్యాంక్ అకౌంట్స్ కావాలి. సో ఇక్కడ ఉన్న క్రికెట్ బుకీస్ ఏం చేస్తారు, ఈ అన్ని bank accounts, fake bank accounts with fake SIM card collect చేస్తారు. దుబాయ్ వాళ్ళకి, యూకే వాళ్ళకి ఈ బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. ఎవరొకరికి బెట్టింగ్ చేయాలంటే ఆయా టెలిగ్రామ్ ద్వారా కానీ, సిగ్నల్ ద్వారా కానీ, వాట్సాప్ కాల్స్ ద్వారా కానీ వీళ్ళతో కాంటాక్ట్ అవుతారు, నాకు బెట్టింగ్ చేయాలి. సో వీళ్ళ ఇంటర్న్స్ ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వీళ్ళకి ఇస్తారు, లా అకౌంట్ డీటెయిల్స్. సో ఎవరికి బెట్టింగ్ చేయాలంటే ఆయన ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెడతారు. ఆ మ్యాచ్ ఉంటే ఆర్ ఎనీ గ్యాంబ్లింగ్ ఉంటే, ఆర్ ఈవెన్ పోర్నోగ్రఫీ కోసం కూడా సేమ్ ఏ మోడస్ ఆపరండి, కానీ ఈ కేసు బెట్టింగ్ సంబంధించి. సో ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెడతారు, ఏదైనా రిజల్ట్ వస్తే సేమ్ మనీ మళ్ళీ ఆ అకౌంట్లో వస్తుంది ఆర్ ఆ అకౌంట్ నుంచి పోతుంది. సో ఇక్కడ ప్రొద్దుటూరు ఉన్న వాళ్ళు బుకీస్ ఏం చేస్తారు, ఈ bank accounts first fake SIM కార్డ్స్తో fake mule account create చేస్తారు, ఆ అకౌంట్ సెల్ చేస్తారు బయట ఉన్న వాళ్ళు. తర్వాత ఈ అంతా బెట్టింగ్ ట్రాన్సాక్షన్ వీళ్ళు ఫెసిలిటేట్ చేస్తారు. డబ్బు కలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్లో పెట్టడం, ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి బయట ఉన్న వాళ్ళకి డబ్బు ఇవ్వడం, బయట ఉన్న నుంచి అవుట్ సైడ్ ఇండియా ఉండొచ్చు, వేరే స్టేట్లో ఉండొచ్చు, వీళ్ళ నుంచి డబ్బు కలెక్ట్ చేసి మళ్ళీ ఆ బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో ఏదైనా ట్రాన్సాక్షన్ ఉంటే వీళ్ళకి ఇవ్వడం. సో ఈ అంతా ఆర్గనైజ్ ఒక పద్ధతిలో ఇదంతా నడుస్తుంది. So A one, A two, A three మేము ఇప్పుడే జస్ట్ నిన్న మొన్న ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. పోలీస్ కస్టడీలో ఇప్పుడే ఇప్పటి వరకు మేము ఆరుగురు అక్యూజ్కి మేము అరెస్ట్ చేసాము. సూన్ ఇద్దరు కోసం A one and A three ప్రస్తుతానికి పోలీస్ కస్టడీ లేదు. సూన్ వీళ్ళు కూడా టీమ్స్ తిరుగుతున్నాయి, వీళ్ళు కూడా మేము అరెస్ట్ చేస్తాం. సో వీళ్ళ నుంచి మీరు ఇక్కడ చూస్తే six point eight lakhs cash seize చేయడం జరిగింది, ఎయిట్ మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది, పాస్బుక్స్ అండ్ చెక్ బుక్స్ కూడా వీళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. డిజిటల్ ట్రాన్సాక్షన్ మేము చూస్తే జస్ట్ ప్రస్తుతానికి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇట్స్ మన అనుమానం ప్రకారం ఎయిటీ టు హండ్రెడ్ కరోడ్స్ వరకు కూడా ఈ ఫ్రాడ్ ఉండొచ్చు. ప్రొద్దుటూరులో ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాము, ఖచ్చితంగా వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ తర్వాత కరెక్ట్ ఫిగర్స్ మీరు వస్తాయి. కానీ అప్ టు త్రీ కరోడ్స్ కూడా ఈ ట్రాన్సాక్షన్ జరిగే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్ మనకి ఎయిట్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ వరకు మనకి ఎవిడెన్స్ దొరికింది. ఆల్ అక్యూస్కి మేము ఈరోజు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేస్తాం. కంప్లైంట్ జగన్ అయిన ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు, ఆయనకి బెదిరించారు, ఆయనకి ప్రాణహాని క్రియేట్ చేశారు.
అటాక్ చేస్తాము పోలీస్ దగ్గర వెళ్తే. కానీ ఆయన బ్యాంక్ అకౌంట్ అన్ని ఫ్రీజ్ అయింది. ఆ గ్యాంగ్ దగ్గర వెళ్తే, ఎవరైతే A one A two A three దగ్గర వెళ్తే, నువ్వు ఆల్రెడీ ఈ ఆర్గనైజ్ గ్యాంగ్ యాక్టివిటీలో వచ్చాడు, తెలియకుండా వచ్చాడు అని ఇప్పుడు పోలీస్ దగ్గర వెళ్తే చంపేస్తామని చెప్పి ఆయన భయపడి మన దగ్గర వచ్చాడు. It's big international operation. ఇదంతా డిటెక్ట్ చేయడం జరిగింది. మన సర్వేలెన్స్ పెట్టి ఉన్నాము, జాగ్రత్తగా ఉన్నాం. కాదు, జస్ట్ హియర్సే వల్ల మేము ఏం చేయలేము, ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉండాలి. ఈ కేసులు చూస్తే మేము ఎవరికి అరెస్ట్ చేశారు, వీళ్ళ మీద క్లియర్ మనీ ట్రైల్ ఉంది, బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, డిజిటల్ ఎవిడెన్స్ ఉంది. ఆ ఎవిడెన్స్ ఉంటేనే మేము అరెస్ట్ చేస్తాం. వితౌట్ ఎవిడెన్స్ మేము ఏం చేయలేము. ఒక టూ పాయింట్స్ నేను మళ్ళీ చెప్తాను. ఈ Royal Book sixty five site completely illegal website. దీంట్లో ఆనరబుల్ డీజీ సార్కి మేము ఇక్కడ లెటర్ రాస్తున్నాము. ఈ అట్లాంటి వెబ్సైట్, ఈ పర్టికులర్ వెబ్సైట్ అంతా బ్లాక్ చేయడానికి మేము ట్రై చేస్తాం, బ్లాక్ చేస్తాం. Second of all, organise crime economic office ఇక్కడ కూడా ఉంటే కొత్త లాస్ ప్రకారం వీళ్ళ ప్రాపర్టీ అటాచ్ చేయాలి. ఈ బెట్టింగ్ వల్ల ఎంత ప్రాపర్టీ సంపాదించారు, అక్యూజ్డ్ ఉన్నారు, వీళ్ళ ప్రాపర్టీ గవర్నమెంట్కి అటాచ్ చేయాలి. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వీళ్ళకి రిటర్న్ చేయాలి. అది ఒక ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ కూడా మేము స్టార్ట్ చేస్తాం. దీనికి సమ్ బెంగళూరు కనెక్షన్స్ బయటికి వచ్చింది. పెద్ద ర్యాకెట్ అనుకున్నాం మేము. జస్ట్ టూ డేస్ అయింది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి. అంత థరోగా ఇన్వెస్టిగేషన్ డీప్ లాజికల్ వరకు మేము తీసుకోగలుగుతాం. ఈ ఇట్లాంటి కేసెస్ డిటెక్ట్ చేయడం ఈజీ కాదు, ఎందుకంటే ఈ అంతా సిస్టమ్ చాలా టెక్నాలజికల్లీ వీళ్ళు స్మార్ట్ ఉంటాడు, అవుట్ సైడ్ ఇండియా కనెక్షన్స్ ఉంటాయి.